అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం పన్నీర్ దమ్ బిర్యానీ హోటల్ స్టైల్లో టేస్ట్ వచ్చేటట్టు ఇంట్లో ఉన్న ఐటమ్స్తో ఎలా చేయాలో చూద్దామండి. ఇలా సింపుల్గా కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేస్తే చాలా యమ్మీగా ఉంటుంది. ఈ పన్నీర్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఇలా తప్పకుండా చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీకు నచ్చినట్టయితే please subscribe my channel and ఒక లైక్, ఒక షేర్ కూడా చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చితే ఒక కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ఇక్కడ నేను ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో 2 బిగ్ సైజ్ టమాటోస్, 4 మిర్చీలు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, మీకు దగ్గర ఉంటే పుదీనా కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇదంతా మెత్తని పేస్ట్లా చేసుకోండి. ఇప్పుడు ఇలా మూత తీసి చూడండి, ఈ విధంగా పేస్ట్లా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో 4 కప్స్ బాస్మతి రైస్ తీసుకోండి. మీకు కావాలంటే మామూలు రైస్ అయినా తీసుకొని చేసుకోవచ్చండి. ఈ 4 కప్పు రైస్ తీసుకున్నాక వీటిని బాగా వాష్ చేసుకోండి. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. పక్కన ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో మనం ముందుగా పేస్ట్ చేసుకున్న మసాలాను దీంట్లో ఒక 1 స్పూన్ కారం, ఒక 2 స్పూన్స్ ఉప్పు, ఒక కప్పు పెరుగు, కొంచెం ధనియాల పొడి వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్, ఇక్కడ ముందుగా నేను పన్నీర్ కట్ చేసుకున్నానండి. ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న పన్నీర్ను కూడా మొత్తం దీంట్లో వేసేయండి. ఇక్కడ నేను 500 గ్రామ్స్ పన్నీర్ తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇదంతా ఇలా వేసాక దీన్ని ఒకసారి మసాలా అంతా పట్టేటట్టు మొత్తం కలుపుకోండి. దీనిలో కొంచెం పసుపు, ఒక నిమ్మకాయ కూడా పిండుకొని ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా మసాలా అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి.
ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 6 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, సాజీరా, కొంచెం దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు వేసుకొని ఒక అనాస పువ్వు, కొంచెం బగారాకులు వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోండి. ఇవంతా బాగా ఫ్రై అయ్యాక దీంట్లో ఆనియన్స్, 2 పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇక్కడ రైస్ను ఉడకపెట్టడానికి ఈ పోపు వేస్తున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని దీనిలో నేను 4 కప్స్ రైస్కి 4 కప్స్ వాటర్ వేస్తున్నానండి. రైస్ కొంచెం ఉడికితే సరిపోతుందండి. దీనిలో ఒక 1.5 స్పూను ఉప్పు కూడా వేసుకోండి. ఇక్కడ కొలత ప్రకారం 4 కప్స్ రైస్కి 4 కప్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీంట్లో నెయ్యి కూడా వేసుకొని ఇదంతా బాగా మరగనీయండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకొని ఇదంతా బాగా మరిగించండి. మూత పెట్టుకొని మరిగించండి. ఇప్పుడు ఇదంతా బాగా మరుగుతుంది కదా, ఈ టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అంతా దీంట్లో వేయండి. ఇలా రైస్ని అంతా వేసినాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూడండి. ఒక 5 మినిట్స్ అయిపోయినాక చూడండి, ఇలా కొంచెం మనకు ఉడుకు దగ్గర పడుతుంది. ఇలా కొంచెం ఉడికితే సరిపోతుందండి. కంప్లీట్గా ఉడకకుండా ఒకసారి ఇలా చేయితో నొక్కి చూడండి. ఈ విధంగా పలుకుల్లా ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని దానిలో ఒక 6 స్పూన్స్ ఆయిల్, ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోండి. వేసుకొని ఇవంతా బాగా కాగాక దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న పన్నీర్ మసాలానంతా దీంట్లో వేసుకోండి. ఇదంతా వేసుకొని దీనిలో కొంచెం గరం మసాలా కానీ లేకపోతే మీ దగ్గర పన్నీర్ మసాలా ఉన్నా అదైనా వేసుకోండి. నేనైతే గరం మసాలా వేస్తున్నానండి.
ఈ గరం మసాలా వేసాక దీంట్లో ఇక్కడ నేను ముందుగా ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దీంట్లో వేయండి. దీనిలోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న రైస్ను ఒక లేయర్లా వేసుకోండి. కొత్తిమీర, పుదీనా, మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి బిర్యానీ. మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసుకోండి. ఈ లేయర్ రైస్ వేసుకున్నాక మళ్ళీ కొత్తిమీర, కరివేపాకు, ఫ్రైడ్ ఆనియన్స్ మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మిగతా రైస్ అంతా వేసుకోండి. దీనిపైన మొత్తం చివరిలో కొత్తిమీర, పుదీనా, మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకొని ఇక్కడ నేను ఒక లెమన్ తీసుకొని దానిలో రెడ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నానండి. వేసుకొని ఇదంతా పోసుకోండి. ఇలా పోసుకున్నాక ఇక్కడ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని 20 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇప్పుడు 20 మినిట్స్ అయ్యాక చూడండి, స్టవ్ ఆపేసాక 5 మినిట్స్ వరకు దీన్ని కదపకుండా 5 మినిట్స్ అయ్యాక ఇలా మూత ఓపెన్ చేసుకొని మెల్లగా కలుపుకోండి. ఇలా మెల్లగా అటు ఇటు కలుపుతూ మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇదంతా ఇలా బాగా కలిసాక దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఇలా ప్లేట్లో అంతా పెడుతూ దీనిలో నిమ్మకాయ, ఆనియన్స్ తీసుకొని రైతాతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పన్నీర్ దమ్ బిర్యానీ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఈ వీడియో కంప్లీట్గా చూసినట్టయితే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, ఒక కామెంట్ కూడా చేయండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.